Hi A P NEET students and parents, welcome back to my channel. మరి N T R University of Health Science వాళ్ళైతే మరి బిహెచ్ఎంసికి సంబంధించిన B A M S B H M C under management quota, all India కోటాకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ సంబంధించిన సెకండ్ ఫేజు వెబ్ కౌన్సిలింగ్ అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం ఇవ్వటం అయితే జరిగింది. బిఏఎంఎస్ బిహెచ్ఎంకు available under management quota, all India quota seats in private unaided college B H Ms ఇది ఇదైతే ఇచ్చారు. మరి మనకి ఐదో తారీఖుని మరి ఏడున్నరకు అయితే మరి ఇది ఇవ్వటం అయితే జరిగింది. ఎప్పటి నుంచి అయితే మరి ఫిఫ్త్ సెవెన్ థర్టీ నుంచి మరి మరి ఏడో తారీఖు లెవెన్ ఏఎం వరకు అయితే మరి లెవెన్ ఏఎం వరకు అయితే మరి టైం ఇచ్చారు. టూ డేస్ అయితే టైం ఇవ్వడం జరిగింది. ఈ టయాన్ని ప్రతి ఒక్కళ్ళు యూటిలైజ్ చేసుకోవాలని మన ఛానల్ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా, మరి eligibility criteria for both A I Q M Q seats are similar, all are open in nature. There is no requirement for any domiciliary candidate. All India quota seat will be filled first based on web options, order of merit from the merit list. University fee మీకు candidates to whom allotment message is given have to pay ఇరవై వేల వంద రూపాయలు పే చేయాలి మేనేజ్మెంట్ కోటాకి. మరి ఆల్ ఇండియా కోటాకి అయితే ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే పే చేయాలి. పే చేస్తేనే మీకు అలాట్మెంట్ ఆర్డర్ అయితే డౌన్లోడ్ అవుతుంది. అలాట్మెంట్ ఆర్డర్ అయితే డౌన్లోడ్ అవుతుంది. మరి ట్యూషన్ ఫీజు అయితే twenty four thousand five hundred rupees tuition fee pay చేయాలి. మరి అదేవిధంగా మరి సీట్స్ ఎన్ని ఉన్నాయంటే మరి ఎం management quota B A M S B H M C B A B A M S వాళ్ళు ట్వంటీ ఎయిట్ ఉండి, మరి బిహెచ్ఎంసిలో మరి అదేవిధంగా one twenty five, total one fifty three seats అయితే ఉండటం జరిగింది. మరి the following are vacancy available. A I Q all India కోటాలు అయితే నలభై ఎనిమిది సీట్లు అయితే ఉండటం జరిగింది. నలభై ఎనిమిది సీట్లు ఉన్నాయి. మరి అదేవిధంగా ఈ ట్యూషన్ ఫీజు అయితే twenty four thousand five hundred rupees అయితే ఎవ్రీబడి హ్యాస్ టు పే. మరి అదేవిధంగా మరి యూనివర్సిటీ ఫీజు అయితే ట్వంటీ థౌజండ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, twenty thousand hundred rupees management quota, eight thousand six hundred all India కోటాకి అయితే పే చేయాలి. ఇది మరి ప్రతి ఒక్కళ్ళు మరి ఏడో తారీఖు సాయంత్రం ఏడున్నర లోపు అయితే పదకొండు గంటలు మధ్యం మార్నింగ్ పదకొండు గంటల లోపు అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మరి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న క్షణం మరి ఎవరైతే మరి ఆయుర్వేదంలో చేరాలి, నేను హోమియోపతిలో చేరాలి అనుకుంటారో వాళ్ళైతే మరి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళని ఈ నంబర్స్లో కాంటాక్ట్ చేసినట్టయితే మీకు మీకు వాళ్ళు హెల్ప్ చేయడం జరుగుతుంది. University fees once paid shall not be refunded అని అండర్ ఎనీ సర్కమ్స్టెన్సెస్. అదేవిధంగా మీకు రిఫండ్ కూడా రాదు. ఇఫ్ నా మరి కొన్ని కండిషన్స్ అయితే ఇవ్వటం జరిగింది. Phase three counselling will be conducted with fresh options with available. అంటే ఇది phase two counselling, phase three కూడా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. If not allotted any seat in phase two, candidate who have not allotted any seat in phase two consider available vacancy in fresh phase three కూడా అలాట్ చేయొచ్చు. If not reported allotted college, no right to claim earlier phase three allotted under again again మళ్ళీ ఫేజ్ త్రీ పెట్టుకోవాలి మీరు జాయిన్ అవ్వకపోతే. ఇది మరి డీటెయిల్స్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ, తెలంగాణ స్టూడెంట్స్, నీట్ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరి అప్డేట్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. All the best student, thank you, bye.